Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏం వండాలో తోచనప్పుడు ఇలా సింపుల్గా వెజిటేబుల్ పులావ్ చేసుకున్నామంటే తృప్తిగా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా ఇది ఒక పర్ఫెక్ట్ రెసిపీ. మరి లేట్ చేయకుండా వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక కప్ బాస్మతి రైస్ని బాగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. అలాగే వెజిటేబుల్ పులావ్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో two tablespoon ghee, two tablespoon oil వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ గీ రెండు యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే పులావ్ని మొత్తం ఆయిల్తో అయినా లేదా గీతో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక అందులో జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుని లైట్గా ఫ్రై చేసి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో బిర్యానీ హోల్ స్పైసెస్ అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసాక అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, మూడు టేబుల్ స్పూన్లు పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అలాగే పచ్చి బఠానీని వేసి బాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల వెజిటేబుల్స్ బాగా కుక్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టిన బియ్యాన్ని వేసి వెజిటేబుల్స్తో పాటు కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేశాక అందులో one and half cup water వేసి ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వన్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వన్ విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ముందుగా ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు పలుకుల్ని వేసి ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టారంటే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్గా వెజిటేబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.